నగర సుందరీకరణ తదితర విషయాలను దృష్టిలో పెట్టుకొని వీటిని నిషేధించారట. అయితే ప్రత్యేక సందర్భాల్లో మాత్రం ఏర్పాటు చేసుకునేందుకు అనుమతులు తీసుకోవాల్సి షరతులు విధించారు. ముందస్తుగా అనుమతులు తీసు లేకుండా ఏర్పాటు చేస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. ప్రత్యేక సమావేశాలు అంటే రాజకీయ నాయకులకి వాళ్ళు ఏదైనా సమావేశాలు పెట్టుకుంటే అండి అధికార పార్టీ వాళ్ళు మరి తప్పకుండా వాళ్ళు అనుమతి తీసుకోక్కర్లేదు, మిగతా వాళ్ళు మాత్రం అనుమతి తీసుకోవాలి. ముందుగా నగరపాలక సంస్థ కార్యాలయంలో సంప్రదించాలి. బ్యానర్లు, ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకునేందుకు తాత్కాలికంగా మాత్రమే అనుమతించారు. కేవలం ఇరవై నాలుగు గంటల పాటు మాత్రమే అవకాశం ఉంది. ఫ్లెక్సీలు, బ్యానర్లు సైజును బట్టి దరఖాస్తు సమయంలో రుసుము వివర వివర రుసుము వివరాలు కూడా తెలుసుకోవాలి. లేకపోతే లేకుండా కడితే అపరాధ రుసుముతో పాటు ఈ ఫ్లెక్సీలు కూడా తొలగిస్తారు. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు, భవనాలు, ఇతర కార్యాలయాలు, ప్రభుత్వ భవనాలు, ప్రదేశాలు, పరిసర ప్రాంతాలు, అన్నిటి అన్ని కూడళ్లలో, ప్రతి ప్రాంతాల్లో మున్సిపల్ పార్కులు, ప్రభుత్వ బహిరంగ ప్రదేశాలు, ఆసుపత్రులు, ఆరోగ్య కేంద్రాలు, దేవాలయాలు, చర్చిలు, మసీదులు, ఇతర ప్రాధాన్యత ప్రార్థనా స్థలాలు, వారసత్వ నిర్మాణాలు, రక్షిత స్మారక చిహ్నాలు, ట్యాంక్ బండ్లు, రోడ్లు అందరూ మరి మనం ఏదో ధర్నాలు గిర్నాలు ఏమీ చేయలేదు, వాళ్ళందరూ వాళ్ళకే కావాలి కాబట్టి వదిలేశారు. మరి ఇటువంటి సందర్భాల్లో మరి ఇవాళ ఫ్లెక్సీలు పెట్టకూడదు అంటే మరి బ్యాంకులకి లోన్లు ఇచ్చారు కదండి, ఫ్లెక్సీలు మిషన్లు కొనుక్కోవడానికి ఐదేసి లక్షలు పదిహేను లక్షలు అవి ఏం చేయమంటారు? అలాగే సంస్థలు, వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలు, మరి వైద్య సంస్థలు వీళ్ళందరూ ఫ్లెక్సీ కట్టకూడదు, గుడి దగ్గర కట్టకూడదు, హాస్పిటల్ దగ్గర కట్టకూడదు అంటే ఫ్లెక్సీల మీదే బిజినెస్ ఆధారపడి ఉంది. ఇవాళ వ్యాపార బోర్డులు ఫ్లెక్సీలు హోర్డింగ్ బోర్డింగ్ ఏమి లేకూడదు అంటే వాళ్ళందరూ తాళాలు వేసుకొని ఇంట్లో కూర్చుంటే వాళ్ళకు కూడా పథకాల ప్రకారంగా ఓ ఇరవై వేలు ముప్పై వేలు ఇస్తారా ఈ గవర్నమెంట్ అనే దాని మీద చర్చ మాత్రమే. ఒక కారు వే ఒక వే ఇలా చూపిస్తూ ఇలా చూపిస్తూ ఇలా చూపిస్తూ నాలుగు ఫ్లెక్సీలు వేయించుకోవాలి. ఈ నాలుగు ఫ్లెక్సీలు వేయించుకోవడం నా దగ్గర రెండు వేలు ఉన్నాయి. రెండు వేలు పెట్టుకొని రెండు ఫ్లెక్సీలు వేయించుకొని ఈ మున్సిపల్ కార్పొరేషన్ చుట్టూ తిరిగి వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలంటే సుమారు మా బాబు దినం అయిపోద్ది, మా బాబు దినం అయిపోద్ది కానీ ఆయన పర్మిషన్ ఇవ్వడు. అందువల్ల దీన్ని మాత్రం అలాగే చిన్న చితక పిండి అమ్మబడును, రుబ్బు పిండి అమ్మబడును, మినప రుబ్బు పిండి అని అమ్మబడును, చిన్న ఫ్లెక్సీ పెట్టుకుంటాడు, ఆడు ఎక్కడికి వెళ్తాడండి? అలాగా చాలా దారుణం. ఈ సమస్యల మీద చాలా సీరియస్గా తీసుకుంటాం. ఇప్పటి వరకు తీసుకున్న మా సమస్యలన్నీ కూడా అన్నింటిలో కూడా విజయం సాధించాం. పత్రికా సోదరులు సమక్షంలో వారు ప్రోత్సాహంతో ఇప్పటి వరకు సాధించిన విజయాలు ఇక ముందు కూడా తప్పకుండా సాధిస్తాం. ఇప్పుడు సంజయ్ రావు గారు మాట్లాడతారు.
ఈ ఆల్ పార్టీ సమావేశానికి వచ్చినటువంటి నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఇవాళ ఈ ఇష్యూ చాలా సున్నితమైన విషయం అండి. ఎంచేతనంటే ఒక లెటర్ రాసి.